Hi viewers, ఎంతమంది ఎమ్మెల్యేలు ఈరోజు అధికార పార్టీ వైసీపీలో ఉన్నారో, ఎంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారో వెళ్ళారో కూడా తెలియని పరిస్థితి అనమాట. రోజుకొక ఎమ్మెల్యే, రోజుకొక ఎమ్మెల్సీ బాబోయ్ వైసీపీ అని చెప్పేసి పారిపోతున్నారు. అలా తాజాగా హిందూపురంకి సంబంధించి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు అండ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మహమ్మద్ ఇక్బాల్. నిజంగా పాపం నాకు భలే బాధేస్తుంది. బాధ అంటే ఒక రకం జాలేస్తాం. ఇక్కడ మహమ్మద్ ఇక్బాల్ని గెలిపించండి, బాలకృష్ణను ఓడించండి పిలుపునిచ్చి మహమ్మద్ ఇక్బాల్ పోలీస్ అధికారిగా ఉంటే ఆ వాలంటీర్ రిటైర్మెంట్ వీఆర్ఎస్ తీసేసుకుని ఇటు వచ్చేస్తున్నాడు. ఓడిపోయాడా? ఓడిపోతే మంచి పోటీ ఇచ్చాడు బాలకృష్ణకి, ఓడిపోయినా సరే నేను ఎమ్మెల్సీ ఇస్తున్నా అన్నాడు, ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ మంత్రి పదవి కూడా ఇస్తానట్టుగా అన్నట్టున్నారు. సబ్జెక్ట్ కరెక్షన్ అన్నట్టు లేదు నాకు తెలియదు, బట్ ఆ వర్డ్స్ నేను విన్నా, మంత్రి పదవి కూడా ఇస్తాడని చెప్పేసి అన్నారు, బట్ ఇవ్వాల. ఓకే, బట్ హిందూపురం ఇన్ఛార్జ్గా ఆయనే ఉన్నాడు. ఇక ఇప్పుడే ఇక్కడే అగైన్ జగన్మోహన్ రెడ్డి తన కులం గుర్తొచ్చింది, తన కులం వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఉండాలి, కానీ ఆ మహిళలకు ఇస్తున్నట్టు ఉండాలి, బీసీలకు ఇస్తున్నట్టు ఉండాలి. Then లోకల్గా ఉన్నటువంటి ఒక వైసీపీ నాయకుడు చక్రం తిప్పాడు. అతను రెడ్డి సామాజిక వర్గం చెందినవాడు, అతని భార్య బీసీ, పేరు దీపిక. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడైతే కీలకమైనటువంటి నాయకులు ఉన్నారో వారిని ఓడించాలి అన్నప్పుడు అక్కడ మహిళలు నించోబెడితే మహిళలకి సంబంధించేసి మనం ఏదో ఒక మాటలు చెప్పి వాళ్ళని అట్రాక్ట్ చేసి ఓట్లు వేయించుకోవచ్చు అండ్ సింపతి కూడా గెయిన్ చేయొచ్చు అన్నట్టుగా అనుకున్నారు. అండ్ పోటీ చేసే అభ్యర్థులు ఫర్ ఎగ్జాంపుల్ మంగళగిరిలో వచ్చేసి కా కాండ్రు కమల వాళ్ళ కూతురు, ఆమె పేరు Murugudu Lavanya, I think so. So Lavanya contest చేస్తుంది. లావణ్య వచ్చేసి వైసీపీ తరఫు పోటీ చేస్తుంది కాబట్టి ఫ్లోలో గబకన ఏదన్నా వాడకుండా పదాలు వాడినా అవతలన్న లోకేష్ వచ్చేసి తిరిగి అటువంటి పదాలు వాడాలంటే వాడలేడు. అండ్ వైసీపీ వాళ్ళు తెలిసిందే కదా బూతులు ఏ రకంగా వాడతారు ఏంటన్నది. రైట్. తర్వాత హిందూపురంలో ఇప్పుడు ఈమె దీపిక మహిళ, అవుతుంది బాలకృష్ణ. గట్టిగా అనలే ఏమైనా అనగలడు ఏమని అనలేడు. నెక్స్ట్ పిఠాపురం వంగ గీత పవన్ కళ్యాణ్ మీద సేమ్ అక్కడ. నా తెలిసి హిందూపురంలో దీపిక గారికి సంబంధించిన నేనేం వినలేదు, కానీ అక్కడ ఆమె అయితే మొన్న ఏదో ఒక మాట అంది మంగళగిరిలో ఒక ఆమె ఆమె పోటీ చేస్తున్న లావణ్య ఏదో అన్నారు లోకేష్ని, అండ్ గీత ఆల్రెడీ అంటూనే ఉంది. సో ఇంక వీళ్ళు తెలిసింది ఇదే అన్నమాట. ఆడవారిని పెట్టి సింపతి గెయిన్ చేయాలి, వాళ్ళ చేత తిట్టించాలి, ఇంక రకరకాలు. ఈ జగన్ తెలిసింది ఇదే. సో ఇక్కడ హిందూపురంలో కూడా బాలకృష్ణ మీద ఈసారి మరలా ఇక్బాల్ పోటీ చేస్తే గెలవడు, బాలకృష్ణ ఓడించాలంటే మహిళ అవ్వాలి, అండ్ ఆ మహిళ వెనక మనోడు ఉండాలనుకున్నాడు. సో రెడ్డి, దీపిక బీసీ, ఆమె భర్త రెడ్డి. మొన్న సింగనామల ఏది అక్కడ కూడా అంతే కదా, మొన్నటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆమె అఫ్కోర్స్ స్టిల్ ఎమ్మెల్యే, ఆమె వచ్చేసి ఎస్సీ, ఆమె భర్త వచ్చేసి రెడ్డి. ఇప్పుడు అక్కడే కదా టిప్పర్కి టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇప్పించారన్నప్పుడు ఆ ఇష్యూ ఎందుకు వచ్చింది?
అతను ఎవరి దగ్గర పనిచేసే డ్రైవరు? రెడ్డి దగ్గర పనిచేసే డ్రైవరు. అతనికి కావాలని ఇప్పించుకున్నాడు. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు అయితే వద్దన్నారు, అతనికి ఎందుకు ఇస్తున్నారు వద్దు, అతనికి అసలు ఏం తెలుసు అని ఇస్తున్నారని. బట్ రెడ్డి ఉన్నాడు వెనక, సో అయిపోయారు. సో ఇక్కడ కూడా ఇదే. దాని తర్వాత మహమ్మద్ ఇక్బాల్ పాపం బాగా బాధపడ్డాడు, మీ పార్టీ వద్దు, మీ ఎమ్మెల్సీ వద్దు అని చెప్పి మొత్తం రిజైన్ చేసి బయట బయటకు వచ్చేసాడు. సో ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేసి ఓట్లు అడుగుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి నిజంగానే ప్రజాసేవ చేద్దాం అనుకున్న వాళ్ళకి సీట్లు ఇస్తున్నాడా? మీరు కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు కూడా నమస్కారం బాబు అని వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు నమస్కారం బాబు అని చెప్పేసి బయటకు వెళ్తున్నారంటే ఇక ప్రజలైనటువంటి మీలో మార్పు రావాలి. ఇంకా జగన్ చెప్పే కళ్ళబొల్లి కబుర్లకి చేయని దాన్ని చేసినట్టుగా చెబుతూ ఉంటే, మంచి అన్న చెయ్యలేదు బట్ మంచి చేశాను కూడా నాకు ఓట్లేండి అని అంటూ ఉంటే, ఎంత ఇదిగా అడుగుతున్నాడంటే చేస్తుంటాడులే అని భ్రమలో మీరు కనుక ఉంటే ఇక మీ అంత అమాయకులు ఎవరు ఉండరు.